హాయ్ హలో ఎవ్రీవన్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. స్పేస్ సిల్క్ పైన ఇలా కట్ వర్క్ వచ్చిందనమాట ఈ బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ పైన టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వస్తాయి కదా, టూ సైడ్స్ బార్డర్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వన్ సైడ్ వచ్చేసి మనం ఎలాగో హ్యాండ్స్కి వేస్తాం కదా, ఆ హ్యాండ్స్కి యూస్ చేసిన తర్వాత ఇంకో సైడ్ బార్డర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర ఇలా నేను ఆ కట్ వర్క్ వచ్చేటట్టు ఇలా స్టిచ్ చేశాను అనమాట. అప్పుడు టూ సైడ్స్ కూడా మనకు బార్డర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఈ మోడల్ వచ్చేసి ఇలా కట్ వర్క్ షేప్ ఉంది కాబట్టి నేనైతే బ్యాక్ సైడ్కి డిజైన్ చేశాను. అలా కాకుండా మనం పట్టు శారీస్ మీద బ్లౌజులు ఉంటాయి కదా, అవి కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చినప్పుడు అది కనుక మనం నడుముకి వేసామనుకోండి లుక్ అయితే అంత బాగుండదు. బట్ ఇదైతే కట్ వర్క్ షేప్ వచ్చింది కాబట్టి ఇలా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట స్టిచ్ చేసుకుంటే. హ్యాండ్స్ ఏమో షార్ట్ హ్యాండ్స్ పెట్టాను. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి స్వీట్ హార్ట్ నెక్ పెట్టి ప్రిన్స్ కట్ షేప్ ఇచ్చానమాట. మీకు ఎప్పుడైనా ఇలా హ్యాండ్స్కి cut work shape two sides border వచ్చినప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేది వీడియో షేర్ చేశాను. దీనికి సెల్ఫ్ పైపింగ్ అనేది యూస్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.